హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారండి? Welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. తక్కువ స్పైసీ, తక్కువ ఆయిల్తో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నానండి. ఇక్కడ ఒక స్పూన్ నెయ్యి వేసాను కదా, అందులోనే రెండు స్పూన్ల వరకు నూనె కూడా వేసుకున్నాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులోని బిర్యానీ ఆకు వేసుకున్నాను ఒక రెండు ఆకుల వరకు. ఓల్ గరం మసాలా మొత్తం వేసుకున్నానండి. నేను తీసుకున్న ఓల్ గరం మసాలా అన్నీ రెండు రెండు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒకసారి ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత రెండే రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకున్నానండి. నేను ఇలాగా పొడు పొడుగ్గా కాకుండా చిన్న పీసుల కింద కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయండి ఒక నిమిషంలోని. ఇలాగా ఉల్లిపాయలు బాగా వేగించుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇందులోనే ఒకే ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. టమాటా కూడా వేసుకోవాలి. ఇక్కడ టమాటా ముక్కలు కూడా వేసుకున్నాం కదండి, ఇవి కూడా బాగా వేయించుకోవాలి బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా పచ్చివాసన పోయినంత వరకు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే నేను ఇక్కడ ఒక మూడు వందల గ్రాముల వరకు మటన్ అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, టమాటాలు టమాటాలు బాగా మెత్తగా అయినంత వరకు బాగా వేయించుకున్నాను కదా. ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోనే మూడు వందల గ్రాముల వరకు మటన్ అనేది తీసుకున్నానండి. ఇది లేతగా ఉండే మటను. పసుపు వేసి శుభ్రంగా, ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడుక్కున్నాను. ఈ మూడు వందల గ్రాముల మటన్ వేసుకొని ఇప్పుడు మసాలా అంతా కలిసేటట్టుగా మటన్ బాగా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇలా కలిసిన తర్వాత ఇందులోనే మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు బిర్యానీ మసాలా పొడి వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కలిసేటట్టుగా మటన్కి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మసాలా అంతా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడగా ఉప్పు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను మటన్కి సరిపడగా వేసుకుంటున్నానండి. రైస్ యాడ్ చేసుకున్నప్పుడు రైస్ కలిపి కూడా వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో మటన్ వరకు వేసుకొని కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మటన్ ఉడకటానికి ఒక గ్లాసు గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ అనేది వేసుకొని వాటర్ కలిసేటట్టుగా బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత బాగా ఉప్పు కారం అంతా కలుస్తుంది కదండి, నీళ్ళంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక నాలుగు విజిల్కి పెట్టించుకోవాలి. ఇప్పుడు నాలుగు విజిల్ వచ్చేసిన తర్వాత విజిల్ని రిలీజ్ చేసి ఇప్పుడు మనం కుక్కర్ మూత అనేది ఓపెన్ చేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు మటన్ ముక్క ఉడికిందో లేదో కొద్దిగా చూసుకోవాలండి. నేను ఇక్కడ తీసుకున్నది లేత మటన్ వల్ల నాలుగు విజిల్ వరకు పెట్టించుకున్నాను. ఒకవేళ ముదర కూర అయితే ఆరు నుంచి ఎనిమిది విజిల్ వరకు పెట్టించుకోవాలండి. అప్పుడే మటన్ అనేది మెత్తగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ చూడండి, కూర అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇక్కడ వేడిగా ఉండడం వల్ల నేను చెంచాతో నొక్కి చూపిస్తున్నాను మీకు. కూర అనేది మెత్త మెత్తగా అయిపోయింది బాగా నాలుగు విజిలకే. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి ఒకసారి. ఉప్పు కారం చూసుకున్నాక ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ వరకు రైస్ అనేది తీసుకున్నాను. మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నానండి. బాస్మతి రైస్ అయితే ఒకటికి ఒకటిన్నర గ్లాస్ సరిపోతుంది. మామూలు రైస్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మూడు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత రుచికి సరిపడగా ఇక్కడ రైస్కి నేను ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఇక్కడ తీసుకున్న ఒకటిన్నర గ్లాసు రైస్ అనేవి యాడ్ చేసుకున్నానండి. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్గా కడిగేసి నానబెట్టి ఉంచుకున్నాను బాస్మతి రైస్ని. ఇప్పుడు రైస్ వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. మరి కుక్ అయిన తర్వాత బాగా కలిపితే మనకి రైస్ అనేది బ్రేక్ అయిపోతుంది. అలా కాకుండా బియ్యం వేసుకున్న ఒకసారి బాగా కలిపేసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కరివేపాకు వేసుకున్నానండి. మటన్ వేసుకునేటప్పుడు కరివేపాకు వేసుకోవడం వల్ల మనకి డైజెషన్ త్వరగా అయిపోతుంది, జీర్ణం అవ్వదు అనే బాధ ఏమీ లేదండి, త్వరగా డైజెషన్ అయిపోతుంది. ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేసుకున్నాం కదా, వాటర్ క్వాంటిటీ సరిపోయింది. ఇక్కడ నేను కుక్కరు మూత పెట్టుకొని మూడు విజిల్ వరకు పెట్టించుకున్నానండి. మూడు విజిల్ పెట్టించి విజిల్ తీసేసి ఒక పది నిమిషాలు అలాగే వదిలేసాను. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసుకున్నాం. చూడండి, రైస్ ఎక్కడ కూడా మనకి బ్రేక్ అవ్వకుండా బిర్యానీ అనేది కరెక్ట్గా మనకి కుక్ అయిపోయింది. వేడివేడి బిర్యానీలో మనము రైతాతోని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
సింపుల్గా ఒక టూ మెంబర్స్కి మనం మటన్ బిర్యానీ ఇలా సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇక్కడ వేడిగా ఉండడం వల్ల ఇక్కడ మీకు స్పూన్తో నీకు చూపిస్తున్నాను కదండి, మనకి ఎంత మెత్తగా మటన్ అనేది ఉడికిపోయింది చూసారు కదా. ముందుగా మనం బాయిల్ చేసుకోవడం వల్ల రైస్ త్వరగా ఉడికిపోతుంది. మటన్ అది కలిపి పెట్టుకున్నాం అంటే మటన్ ఉడకదు కదండి. అందుకని నేను ముందుగా మటన్కి ఫోర్ విజిల్ పెట్టించాను. బిర్యానీకి ఎలాగా విజిల్ పెట్టిస్తాం కదా, ఉన్నదంతా కూడా మనకు కుక్ అయిపోతుంది. ఇక్కడ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో ఈజీ అయిన మటన్ బిర్యానీ అయితే నా పద్ధతిలో నేను చేశానండి. మీకు నచ్చింది కదా, లైక్ చేయండి. Thank you.